అనుకోని ఆర్థిక పరిస్థితులు వచ్చినప్పుడు, తినటానికి కూడా డబ్బులు లేనప్పుడు అప్పు చేయి తప్పు లేదు, దాన్ని ఎవ్వరూ దాన్ని తప్పు పట్టరు. కానీ నీకు తినటానికి నీ నెలకి సరిపడా డబ్బులు వస్తున్నప్పుడు కూడా నీ ఇంట్లో భార్య కానీ లేదా భర్త కానీ వాళ్ళు పెట్టే ఒత్తిళ్ళకి లొంగిపోయి పక్క వాళ్ళు విలాసాలకు బతుకుతున్నారు కదా, మనం కూడా విలాసంగా బతకాలని చేసే అప్పులు నీ కుటుంబాన్ని రోడ్డు మీద పడేస్తాయి. ఏదో ఒకరోజు ఊహించని సమస్య వచ్చినప్పుడు, అది అనారోగ్య సమస్య అవ్వచ్చు, ఏ సమస్య అయినా అవ్వచ్చు, నీకు అవ్వచ్చు, నీ భార్యకి అవ్వచ్చు, నీ పిల్లలకు అవ్వచ్చు. ప్రతిసారి మనకి ఎవరు డబ్బులు ఇవ్వరు కదండి. అటువంటి సిచ్యువేషనే ఈ వీడియోలో జరిగిందని చెప్పి నేను ఒక చిన్న కంటెంట్ తయారు చేశాను. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కుమిలి కుమిలి ఏడుస్తున్నారు, కానీ వాళ్ళకి పరిష్కారం మాత్రం తీరని పరిష్కారమే. అదేంటో తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో నా వీడియో లింక్ పెట్టాను, పూర్తిగా చూడండి. చూసిన తర్వాత వీడియో బాగుంటే విలాసాల కోసం అప్పు చేయమాకండి, అలాగే ఎవరి మాటలకి లొంగిపోమాకండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Thank you.